ఏపీ అసెంబ్లీలో మరి జరిగిన అంశాల గురించి మనం మాట్లాడుకుందాం. ఇక్కడ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఏం చేస్తారనని బొత్స గారు అడిగారు. వాలంటరీ వ్యవస్థను కొనసాగించమని, వాలంటీర్ వేతనం నెలకు 5,000 కాదు 10,000 పెంచుతామని సాక్షాత్తు చంద్రబాబు గారే ఎన్నికల్లో చెప్పారనని బొత్స గారు అసెంబ్లీలో మరి ఆయన క్వశ్చన్ రైజ్ చేయడం అనేది జరిగింది. ఇంకోటి ఆయన చేసింది ఏంటంటే, వాలంటీర్ వ్యవస్థకు కొనసాగించే సూటిగా అడుగుతున్నామని, దానికి సమాధానం చెప్పకుండా మంత్రి విమర్శనం చేయడం సరికాదని మండిపడ్డారు. రామసుబ్బారెడ్డి మాట్లాడుతూ సంక్షేమ ఫలాలను అందచేయుటకు గత ప్రభుత్వంలోనే 50 ఇళ్ల వరకు చొప్పున 2.66 లక్షల మందికి వాలంటీర్లుగా నియమించారు. కోవిడ్ సమయంలో రాష్ట్ర వాలంటీర్లు అద్భుతంగా పనిచేశారు. ఈ వాలంటీర్ అనేది మరి ప్రతి ఒక్కరికి కూడా మరి మంచిగానే ఉపయోగపడ్డారు. మరి ఆ సబ్జెక్ట్ అడగడం అనేది కరెక్ట్గానే అడిగారని నేను నమ్ముతున్నాను. కాబట్టి మరి బొత్స గారు ఆ మాట అడగడంలో మాత్రం 100% కరెక్టు. ఎందుకంటే ఒక ముసలి వాళ్ళు వెళ్ళి ఇంటి అంటే అధికారుల దగ్గరికి వెళ్ళి మాకు పనులు చేసి పెట్టండి వాళ్ళైతే చెప్పలేరు. కాబట్టి వాళ్ళే ఇంటికి వచ్చి సమస్యను తెలుసుకుని వాళ్ళే పరిష్కరించేవాళ్ళు. మళ్ళీ తెల్లారుజామున 5ంటికి వచ్చి వాళ్ళు మరి పెన్షన్లు ఇవ్వడం అనేది జరిగింది. మరి ఇప్పుడు చూసుకుంటే కనుక ఒక పాయింట్లో పెడుతున్నారు. మరి ఆ పాయింట్కి ఈ ఎంతమంది అయితే ఆ లైన్లో ఇల్లు ఉంటాయో అంతమంది వెళ్ళి ఆ పెన్షన్ తీసుకోవడం అనేది జరుగుతుంది. దానికి దీనికి తేడా ఏంటంటే అది. ఇంకోటి ఏంటంటే ఏమైనా సర్టిఫికెట్లు ఉన్నా ఏమన్నా ఉన్నా కానీ వాళ్ళే ఇంటికి వచ్చి మీకేమేం కావాలని వాళ్ళు ప్రజలకి అందుబాటులో ఉండేవాళ్ళు. మరి ఆయన అడగడంలో ఆ పాయింట్ తప్పులేదని నాకు అనిపించింది. ఇక్కడ ఏమవుతుందంటే మరి చంద్రబాబు నాయుడు గారు.